హాయ్ అండి, కలర్స్ అన్నీ దాచిపెట్టేసుకున్నారా? నేనైతే ఇప్పుడు అదే పని మీద ఉన్నాను. మిగిలిపోయిన కలర్స్ అన్నీ ప్యాక్ చేస్తూ ఇక పైకెక్కియాలండి వీటిని. మళ్ళీ 1 ఇయర్ వరకు కదా. మధ్య మధ్యలో అకేషన్స్ వస్తుంటాయి, వరలక్ష్మి వ్రతం అని సంథింగ్, కానీ అప్పుడు వేయాలనుకుంటే వేస్తాం, లేదంటే ముగ్గు పిండితోటి సరిపెట్టుకుంటాం. మెయిన్గా మేమైతే సట్టి బోనాలకైతే మళ్ళీ వీటిని బయటకు తీసి వాడుతుంటామండి. కానీ అది కూడా డిసెంబర్లోనే వస్తుంది. ఇంకా దాదాపుగా 1 ఇయర్ టైం ఉంది. అప్పటి వరకు అయితే వీటిని దాచిపెట్టాల్సిందే. ఒకటి అబ్జర్వ్ చేశారా మీరు? ఈ Black colour అనేది మునుపు ఒకప్పుడు అది రాకపోయేది ఎక్కువగా, కొంచెం కొంచెంగా వస్తుంది. కానీ మనం స్టార్టింగ్లో దీన్ని అసలు పట్టించుకోలేదు. బ్లాక్ కలర్ని కూడా వేస్తారా అనుకున్నాం, కానీ ఇప్పుడు బాగా వాడేస్తున్నాం కదా బ్లాక్ కలర్ని. ఒకప్పుడు ఇదంతా లేకపోయేది కదా, ఇప్పుడు బాగా వాడుకుంటున్నాం. <laughs> 2 రోజుల నుంచి ఎప్పుడెప్పుడు సర్దుతానా అనుకున్నా, ఫైనల్గా ఇప్పటికి కుదిరింది. ఇక పైన సెల్ఫ్లో పెట్టేసుకోవాలి ఇక. అమ్మయ్య, ఒక పని అయిపోయింది. బాయ్ మరి.